August 9, 2024. విజయమునకు రహస్యములు. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 12వ వచనము. ఆత్మీయ విషయములలో మన భారములను కలిసి భరించవలెను. మన భారములను పంచుకొని మనమందరము కలిసి ప్రభువును చేపట్టవలెను. స్వతంత్రముగా పనిచేయవలెనను మనస్సు గలవారై అనేకులు తమ పరిచర్యను ఆశీర్వాదమును పోగొట్టుకునిరి. దానియేలు తన స్నేహితుల సహాయమును కోరెను. దానియేలుకు కలలు వాటి భావములను చెప్పు వరము కలదు. ఆయా సందర్భములలో అనేకులకు వారి కలల భావమును దానియేలు వివరించి చెప్పియుండెను. అనేక పర్యాయములు అనేకులు వారి కలల భావమును తెలుసుకొనుటకై దానియేలు వద్దకు వచ్చి ఉండవచ్చును. అయినను ఈ సమయంలో దానియేలు తన ముగ్గురు స్నేహితులతో కలిసి ప్రార్థించెను. వారందరూ కలిసి ప్రార్థించడం ద్వారా ఈ పరిచర్యలో పాలిభాగస్తులైరి. వారి వరములు వేరువేరుగా ఉన్నను దేవుని పనిలో వారందరూ సమాన భాగమును పొందిరి. నీవు జయించువాడవుగా ఉండగోరినచో ఇతర సహవిశ్వాసుల ప్రార్థన సహవాసమును కోరుటలో వెనుకంజ వేయకుము. నీ కష్టములు వారితో చెప్పుము. నీ కొరకై ప్రార్థించుమని కోరుము. నీవు వారితో కలిసి ప్రార్థించుము. అట్లు చేసిన ఎంత మేలు పొందెదవో నీవు చూడగలవు. రాజ్యమంతయు కల్లోలముగా ఉండినను అందరి హృదయములు బీభత్సములైనను వీరు నలుగురు చలింపక నిర్భయులై ఉన్నారు. దేవుడు వారిని నశింపజేయడని విశ్వసించారు. అట్లే మన జీవితంలో ఎన్ని ఉపద్రవములను ఎదుర్కొనవలసినను చలించరాదు. ప్రభువు మనలను కాపాడగలడని నమ్మవలెను. అప్పుడే ఎలాంటి భయము భీతి లేకుండా జీవించగలుగుతాము. అనేకులు కూడి ఆత్మ ద్వారా ప్రార్థించుటలో ఉన్న విజయం ఇదే. ఆమేన్. Praise the Lord.